స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
వైఎస్ జగన్ ఉమ్మడి అనంతపురం జిల్లాల్లోని రెండు నియోజకవర్గాల ఇన్ఛార్జీల నియామకం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడికే మతిపోగొట్టింది. అందులో మడకశిర నియోజకవర్గం అభ్యర్థి పేరు విని అందరి మైండ్ బ్లాక్ అయిపోయింది. అంతెందుకు, ఎమ్మెల్యే టికెట్ వచ్చిన ఆ నేతకే మైండ్ మొత్తం బ్లాక్ అయిపోయి కాసేపు షాక్లో ఉండిపోయాడట. జనం కూడా ఆ పేరు వినగానే అట్లుంటది మరి జగన్ తోటి అనుకుంటున్నారు జనం. ఎందుకంటే మడకశిర ఎమ్మెల్యే అభ్యర్థి పేరు లక్కప్ప. ఈయన లక్కు చూస్తే అదృష్ట దేవత కూడా సిగ్గుతో పారిపోతుందేమో, అంతలా లక్కప్పను అదృష్టం వరించింది. మరి ఈయన ఒక నిరుపేద, ఉపాధి హామీ కూలీ చేసుకుని జీవనం సాగిస్తూ ఉంటారు. ఉండడానికి ఇల్లే సరిగ్గా లేదు. అయినా పార్టీ పట్ల నిజాయితీ, కష్టపడే తత్వం, నలుగురితో కలిసిపోయే గుణం, పేద వ్యక్తి మంచి వ్యక్తిగా పేరు తెచ్చుకోవడంతో జగన్ ఏకంగా ఎమ్మెల్యే టికెట్ ఆఫర్ చేసేశారు. కానీ ఆయన దగ్గర కనీసం నామినేషన్ వేయడానికి కూడా డబ్బులు లేవు. అయినా సరే మైహూనా అన్నట్టుగా జగన్ అన్నారు. అది మరి పవర్ అంటే. సిట్టింగ్ ఎమ్మెల్యే తిప్పేస్వామిపై సర్వే చేయించారు జగన్. అయితే ఆయనపై తీవ్ర వ్యతిరేకత ఉంది. ఎంతలా అంటే ఆయనకు మళ్లీ టికెట్ ఇస్తే మాత్రం తాము సహకరించమని వైరి వర్గం జగన్కు ఫిర్యాదు చేసింది. ఆయన మీద ప్రజల్లో కూడా మంచి పేరు లేదు కాబట్టి తీసేయాల్సిందే అన్నారు. అలా జగన్ సర్వేలు చేయించి వెతకగా లక్ అనేది ఇంట్లో పడుకున్న లక్కప్పను లేపి మరీ నువ్వే వైసీపీ ఎమ్మెల్యేవి అని చెప్పేసింది. ఈ పేరు విని లక్కప్పకు కూడా మూర్ఛ వచ్చినంత పనైంది. ఎందుకంటే కోట్లు కొమ్మరించినా కూడా సీటు దొరకని ఈ రోజుల్లో కడు పేద కూలికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలంటే దమ్ము ధైర్యం ఉండాలి. అది జగన్కే సాధ్యమైంది. చంద్రబాబు కలలో కూడా ఇలాంటి పేద వ్యక్తికి టికెట్ ఇవ్వడని జనం చెప్పుకుంటున్నారు. ఇటు జగన్ తన పేరును ఇన్ఛార్జిగా ప్రకటించగానే లక్కప్ప సంతోషం అంతా ఇంతా కాదు. గతంలో సర్పంచ్గా పనిచేసిన లక్కప్ప మండల స్థాయి నాయకుడు, మండల వైసీపీ కార్యదర్శిగా పనిచేస్తున్నాడు. జగన్కు వీరాభిమాని, పార్టీ కోసం ప్రాణం ఇచ్చే వ్యక్తి. ఇక నలుగురితో కూడా ఎంతో సఖ్యతగా ఉంటారు. అయితే ఎమ్మెల్యే తిప్పేస్వామి సైతం ఈ పేరు చూసి షాక్ అయిపోయాడు. అసలు లక్కప్పకు టికెట్ ఎలా వచ్చింది చెప్పమ్మా అని షాక్లో మునిగిపోయాడట. చివరకు నీకు నామినేటెడ్ పదవి ఇస్తామని చెప్పి తిప్పేస్వామిని విజయవాడ పిలిపించుకున్నారు జగన్. ఇక ఎమ్మెల్యే అభ్యర్థిగా లక్కప్ప ఎంపికయ్యారు. అంతేకాదు, తిప్పేస్వామి వైరవర్గం కూడా లక్కప్పకు జైకొట్టింది. స్థానిక వైసీపీ నేతలు తాము లక్కప్పను గెలిపిస్తామని, ఖర్చు నుంచి ఇతర వ్యవహారాలు తాము చూసుకుంటామని హామీ ఇచ్చారట. దీంతో వ్యతిరేకత ఉన్న తిప్పేస్వామిని సర్వే ఆధారంగా తొలగించేశారు. తిప్పేస్వామి వైరవర్గంకు పూర్తి స్వేచ్ఛనిచ్చిన జగన్ లక్కప్పను గెలిపించిన తర్వాతే తనను కలవాలని చెప్పారట. తిప్పేస్వామి వ్యతిరేక వర్గంలోనే ఉన్నారు ఈ లక్కప్ప. అలా ఎస్సీ నియోజకవర్గంలోని సామాన్య పేద కార్యకర్తను ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టారు జగన్. ఈ లక్కప్పకు కారు కాదు కదా, సరైన బైక్ కూడా లేదు, సామాన్యమైన ఇల్లు. ఇక వైసీపీని అన్ని ఏర్పాట్లు చేయనుంది. లక్కప్ప గెలుపు కోసం జగన్ ఓసారి వచ్చిపోతానని హామీ ఇచ్చారట.
నేను నీ కోసం ప్రచారం చేస్తాను, ప్రజలకు మనం చేసిన మంచి పనిని జనంలోకి తీసుకెళ్ళండి, విజయం మనదేనని లక్కప్పకు ఆల్ the best చెప్పారట జగన్. అట్లుంటది జగన్ తోటి మరి. మరి ఈ లక్కప్పపై టీడీపీ మాజీ ఎమ్మెల్యే ఎర్రన్న కొడుకు సునీల్ కుమార్ ను బరిలోకి దించారు. కానీ జగన్ మాత్రం తన పాలన మీద నమ్మకంతో లక్కప్పను గెలిపిస్తారని కొత్త ప్రయోగానికి తెరలేపారు. మరి ఎంత సాహసం ఉంటే ఈ పని చేస్తారో మీరే అర్థం చేసుకోండి. లక్కప్ప మీది అసలు ఏం లక్కప్ప? మరి లక్కప్పపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.